బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతుంది. అయితే మరో వారం రోజుల పాటు ఇలాగే ఉంటుందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా తెలంగాణలో చలి తీవ్రత మరింత పెరిగింది. ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కే నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో మరో వారం ఇలాగే కనిష్ట ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడడం వల్ల రాయలసీమ, కోస్తా ఆంధ్ర జిల్లాల్లో మో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా ఉపరితల ఆవర్తన ద్రోణి వల్ల చలి తీవ్రత కొనసాగుతోంది. కొన్ని ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆదిలాబాద్, రంగారెడ్డి తదితర జిల్లాల్లో సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రతలు పరిమితమవుతున్నాయి. ముఖ్యంగా గద్వాల జిల్లా మినహా అన్ని జిల్లాల్లో టెంపరేచర్లు పదహైదు డిగ్రీల కంటే తక్కువగా నమోదవ్వడంతో జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. తెలంగాణలో చలి తీవ్రత మరో వారం పాటు ఇలాగే కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఏపీలో కూడా ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత మరింత పెరిగిపోయి దట్టమైన పొగమంచు కనిపిస్తుంది. అయితే సంక్రాంతి ఉష్ణోగ్రతలు పనికి ప పడిపోవడంతో సాధారణం కన్నా భిన్నంగా ఇంకా తగ్గడం లేదు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉష్ణోగ్రతలు బాగా పడిపోయాయి. ఉదయం పది గంటల వరకు పొగమంచు కప్పేస్తుంది. ముఖ్యంగా అరకు ప్రాంతంలో ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో స్థానికులు, పర్యాటకులు ఇబ్బందికరంగా మారింది. ఈ చలి నేపథ్యంలో వాతావరణ శాఖ చంటి పిల్లలు, వృద్ధులు ఆరోగ్యం హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా వీళ్ళు టోపీలు, చలికోట్లు ధరించకుండా బయటకు రాకూడదని హెచ్చరించింది. వాహనదారులు ఉదయం ప్రయాణించేవారు పలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఎందుకంటే ఉదయం పది గంటల వరకు పొగమంచు కప్పేస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.